గర్భాన పశువుల పాకల మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న. పశువుల పాకల మరియమ్మ గర్భాన, పశువుల పాకల మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, ఓరన్నో యేసన్న. పాపుల కొరకై వచ్చినరు ఓరన్నో యేసన్న, ఓరన్నో యేసన్న.
ఏంది కొట్ట
ఐదు రొట్టెలు రెండు చేపలు 5000 మందికి, ఐదు రొట్టెలు రెండు చేపలు.
షాపా?
నీ దయను బట్టి, నీ కృపను బట్టి ఈ గ్రామాన్ని దర్శించి మరి ఇంతవరకు నీ వర్తమానాన్ని అందించినందుకు నీకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడిన నామాన్ని ఏకీభవిస్తారు, వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చిన తండ్రి అయ్యా, ఈ మధ్య నువ్వు ఉన్నావని మేము నమ్ముతున్నాం. ఈ గ్రామాన్ని దర్శించినావని మేము నమ్ముతున్నాం. ప్రతి ఇంట్లో నువ్వు ఉన్నావని మేము నమ్ముతున్నాం. క్రిస్మస్ దినాల్లో ప్రతి హృదయాల్లో నువ్వు జన్మిస్తున్నావని మేము నమ్ముతున్నాం అయ్యా.
పెడదారి చూపును, విడువుము నీ మార్గం. ఒకే ఒక మార్గం, ఒకే ఆధారము, ఒకే పరిహారం, లేదా వేరే మార్గము, క్రీస్తేసే మార్గము, లేదా వేరే మార్గము, క్రీస్తేసే మార్గము. విడువుము నీ మార్గం, ఒకే ఒక మార్గం, ఒకే ఆధారము, ఒకే పరిహారం. హల్లెలూయా.
Praise the Lord. Hallelujah. రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్క 5-10 నిమిషాలు, ఒక్క 5-10 నిమిషాలు మీ పనులన్నీ చక్కబెట్టుకొని దేవుని బిడ్డలైనటువంటి మీకు ఒక శుభవార్త. 2025 సంవత్సరాల క్రితం ప్రపంచానికి నడిబొడ్డైనటువంటి యెరూషలేములోని బెత్లెహేం అనే కుగ్రామంలో కన్య మరియ గర్భాన సకల చరాచర సృష్టిని కలగచేసిన దేవాది దేవుడు ఒక్క నోటి మాట ద్వారా శూన్యములో నుంచి సమస్తాన్ని కలగచేసినటువంటి ఆ సృష్టికర్త నరవతారిగా యేసుక్రీస్తు యొక్క నామాన్ని ధరించి ఈ లోకానికి రావలసి వచ్చింది. ఆ దేవాది దేవుడే నరరూపిగా యేసుక్రీస్తు యొక్క నామాన్ని ధరించి లోకానికి రావటానికి ప్రధానమైన కారణము తాను సృష్టించుకున్నటువంటి మానవుడు నా జీవితం నా ఇష్టము అన్నట్టు బ్రతుకుతూ పాపములో కొట్టుమిట్టాడుతూ నరకానికి పాత్రుడవుతూ ఆ యొక్క పరలోక రాజ్యానికి దూరం అవుతున్నటువంటి ఈ మానవాళిని రక్షించడం కోసం ఆ దేవాది దేవుడే, ఆ సృష్టికర్తే మానవునిగా యేసుక్రీస్తు యొక్క నామాన్ని ధరించి లోకానికి రావలసి వచ్చింది. యేసుక్రీస్తు అందరి కోసం చనిపోయిన వాడు, అందరికీ ప్రభువు అయి ఉన్నవాడు.
ఒక స్నేహితుడి కోసము, ఒక కన్నబిడ్డ కోసము ఎవరు కూడా చనిపోవటానికి త్యాగం చేయరు కానీ, సాహసించరు. కానీ 2025 సంవత్సరాల క్రితం ఆ సృష్టికర్త, ఆ మహానుభావుడు, శూన్యంలో నుంచి సమస్తాన్ని కలగ చేసినటువంటి ఆ యెహోవా దేవుడే నీ కోసం, నా కోసం, మనందరి కోసం ప్రాణం పెట్టినవాడు ఆయనే. నేను ప్రకటిస్తున్న ప్రభు ఆయన యేసుక్రీస్తు. నీ బ్రతుకును మార్చడానికి, చీకటిలో ఉన్న నీ బ్రతుకు వెలుగునివ్వటానికి, చచ్చిన స్థితిలో ఉన్నటువంటి నీ బ్రతుకు జీవాన్ని ఇవ్వటానికి, పాపములో ఉన్న నిన్ను పరిశుద్ధుడిగా మార్చటానికి, నరకానికి పాత్రవుతున్న నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్ళటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయనే నేను ప్రకటిస్తున్న ప్రభు ఆయన యేసుక్రీస్తు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పాపములో జీవిస్తున్న మానవునికి పరలోక రాజ్యంలో ప్రవేశం ఉండదు. వ్యభిచారులకు, పాపులకు, జూదగాళ్లకు, తాగుబోతులకు, అలాగే పాపం చేసే అవినీతిలో ఉన్న వారికి పరలోక రాజ్యంలో ప్రవేశం ఉండదు. వారికి డైరెక్ట్ గా టికెట్ నరకానికే. ఇది గమనించాలి అని చెప్పి యేసుక్రీస్తును నమ్మిన బిడ్డగా ఇకనైనా యేసుక్రీస్తు నీ కోసం చనిపోయాడని నమ్మి సమాధి చేయబడి తిరిగి మూడో నాడు లేచిన పరిశుద్ధుడు, మృత్యుంజయుడు, సజీవుడు ఆయనే అని చెప్పి నీ నోటితో ఒప్పుకు కల్పించునుగాక. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవుని ముందు రెండు మార్గాలు ఉంచబడి ఉన్నాయి. ఒకటి పరలోకము, రెండు నరకము. నరకము బహు భయానకమైనది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, దుఃఖము, నరక వేదన, అక్కడ మరణము రమ్మన్నా రాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది నరక ద్వారము, నరక ప్రవేశము. యేసుక్రీస్తును నమ్మక నా జీవితం నా ఇష్టం అని చెప్పి పాపములో జోగాడుతూ పాపములో బ్రతుకుతున్న ప్రతి వారికి ఆ యొక్క నరక ప్రవేశము ఎదురు చూస్తూ ఉన్నది. ఇక పరలోకము మహిమ ప్రపంచము, సకల చరాచర సృష్టిని కలగచేసిన దేవునితో నిత్యము సహవాసం చేసే ప్రదేశము అదే పరలోక రాజ్యము. ఎవరైతే యేసుక్రీస్తు దేవుడిని తమ నోటితో ఒప్పుకొని హృదయమారా అంగీకరిస్తారో వారందరికీ కూడా పరలోక రాజ్యములో ప్రవేశం ఉంటుంది. అదే మహిమ ప్రపంచము. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పాపములో జీవించే మానవుడికి సంతోషము, సమాధానం ఉండవు. కనుక పాపము చేసిన ప్రతి వానికి కూడా నరకము అనేది ఎదురు చూస్తా ఉంది. కనుక అక్కడ నిత్యము యుగ యుగాలు కూడా నీ శరీరము కాలుతూనే ఉంటుంది, మరణము రమ్మన్నా రాదు. అట్టి ప్రదేశానికి వెళ్ళటం నీకు ఇష్టమా?
అది కావాలని కోరుకుంటున్నావా? అది ఎవరు కూడా కావాలని కోరుకోరు. కనుక ఈ ఆరిన నేల మీద బ్రతికి ఉండగానే తీర్మానం తీసుకోవాలి. నేను పరలోకానికి వెళ్ళాలా, నరకానికి వెళ్ళాలా? నరకం అనేది బహు భయానకమైనది, దుఃఖకరమైనది. అక్కడ మరణము రమ్మన్నా రాదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యుగ యుగాలు నీ శరీరం కాలుతూనే ఉంటుంది. పాపములో జీవించే మానవుడికు అది నరకము. కనుక పరిశుద్ధంగా జీవిస్తూ యేసుక్రీస్తును నమ్ముకొని ఆయన ఆజ్ఞానుసారంగా జీవించే ప్రతి మానవుడు కూడా పరలోక రాజ్యానికి ప్రవేశిస్తాడు. అందుకనే పరిశుద్ధ బైబిల్ గ్రంథములో యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో స్వయంగా దేవుడే ఈ యొక్క స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు. నేనే మార్గమును, సత్యమును, జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరునూ పరలోక రాజ్యానికి రాలేరు అని. నిజమే, వాస్తవమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేనే అని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు. ఆయనే మార్గమై ఉన్నాడు పరలోక రాజ్యానికి తీసుకెళ్ళటానికి. కనుక మానవ జీవితం శాశ్వతమైనది కాదు. ఏ క్షణం ఏం జరుగుతుందో చెప్పలేము. యాకోబు పత్రిక 1:24 అంటాడు, ఓ మానవుడా, నీ జీవం ఏ పాటిది? ఇంతలో కనిపించి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిది కాదా? నీటి మీద బుడగ లాంటిది కాదా? రాలిపోయే గడ్డి పువ్వు లాంటిది కాదా? ఓటి కుండ లాంటిది కాదా మానవ జీవితం? కనుక క్షణభంగురమైనటువంటి ఈ మానవ జీవితానికి శాశ్వతమైన నిత్య రాజ్యాన్ని ఇస్తానన్నాడు ప్రభు ఆయన యేసుక్రీస్తు. ఇకనైనా నీ హృదయంలో యేసుక్రీస్తుకు స్థానం ఇస్తావా? పాపాన్ని విసర్జించి పరిశుద్ధంగా బ్రతకటానికి నువ్వు నిశ్చయంగా కృతనిశ్చయంతో ఉన్నావా? కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవ జీవితం శాశ్వతం కాదు. ఏ క్షణం ఏం జరుగుతుందో చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు మానవుడు. కనుక నిత్యము నిత్యము అగ్ని ఆరదు, పురుగు చావదు, మరణము రమ్మన్నారా రానటువంటి ఆ ప్రదేశం ఇష్టమా? ఆ ప్రదేశానికి వెళ్ళటానికి కోరుకుంటున్నావా? లేదు, నిత్యము ఆ పరలోక రాజ్యంలో దేవునితో సహవాసం చేసేటువంటి మహిమ ప్రపంచం కావాలా? నీదే తీర్మానం, నీదే నిర్ణయం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కనుక ఈ శుభవార్త, ఈ సువార్త, యేసుక్రీస్తు యొక్క సువార్త, నిత్య జీవమును గురించిన సువార్త వినపడుతుండగా ఎందుకు మారుమనసు పొందకూడదు? పాపాన్ని విసర్జించి పరిశుద్ధంగా బ్రతకూడదు? యేసుక్రీస్తుని ఎందుకు నమ్మకూడదు? నీ చీకటిలో ఉన్న బ్రతుకును ఎందుకు వెలుగుమయం చేసుకోకూడదు? కనుక ఈ సువార్త వినపడుతుండగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మారు మనసు పొందు. యేసుక్రీస్తును ఒక్కసారి ఆయన జీవిత చరిత్ర చదువు చూడు, తప్పకుండా నీ జీవితంలో మార్పు వస్తుంది. అట్టి కృప, అట్టి జ్ఞానము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తుండగా మీలో ఎవరైనా అనారోగ్యముతో బాధపడుతున్నా, చెప్పుకోలేనటువంటి రహస్యమైన పాపములతో ఇబ్బంది పడుతున్నా, లేదు పాపానికి బానిసలవై ఉన్నా, చెప్పుకోలేనటువంటి కుటుంబ సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, కుటుంబంలో ఎవరైనా మార్పు చెందక నీ మాట వినకుండా, తల్లిదండ్రుల మాట వినకుండా ఉంటున్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే మేము ప్రార్థన చేస్తాం. బాగు చేయవాడు యేసుక్రీస్తు ప్రభువే, కార్యం జరిగించేవాడు యేసుక్రీస్తు ప్రభువే. కళ్ళు మూసుకోండి. ఎవరైనా ప్రార్థన అవసరత ఉన్నవారు మా యొద్దకు వచ్చినట్లయితే శక్తి కలిగిన మనందరి కోసం చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన శిలువ శక్తి నామములో ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తుండగా ఏకీభవిద్దాం. మన మధ్యలో ఉన్నటువంటి మేరకు వచ్చి ప్రార్థన చేస్తుంది. ఒక నిమిషం.
హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, సర్వశక్తి గల తండ్రి, అయ్యా నీ ఘనమైన స్తోత్రములు నాయన. ఇదిగో నాయన నీ దాసుడు నాయన వాక్యం ప్రకటించి ఉండగా అయ్యా ప్రతి ఒక్క మాట వాళ్ళ హృదయములో నాయన ప్రవేశించి అయ్యా నీ శక్తితో నింపి అయ్యా మేము ప్రయాసపడి వచ్చినందుకు అయ్యా అందరికి మారు మనసు దయచేయి తండ్రి. అయ్యా పెద్దలేమి, యవ్వనులేమి, బాలులేమి, ప్రతి ఒక్కరికి మారు మనసు దయచేయి నాయన. అయ్యా నీ రక్షణ బాగా నీ పరలోక రాజ్యంలో చేరాలయ్యా. అయ్యా ఏ ఒక్క ఆత్మ నరకానికి పోకూడదు నాయన. ప్రతి ఒక్కరు నాయన చేరాలని మేమందరం నాయన ప్రయాసంతో మేము వచ్చి ఉండగా ఈ ఏరియా అంతా కూడా నీ దూతల్ని పంపించి నీ వెలుగుతో నింపి ప్రతి ఒక్కరికి రక్షణ భాగ్యం దయచేయమని, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని మా ప్రభువును నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
గర్భాన పశువుల పాకల మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పశువుల పాకల మరియమ్మ గర్భాన, పశువుల పాకల మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చినరు ఓరన్నో యేసన్న, ఓరన్నో యేసన్న. ఐదు రొట్టెలు పరలోకమునందు అందుకే మార్పు చెందు మరణానికి ముందు యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు, కడగబడిన వారికి.
గొర్రె పిల్ల విందు, కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. పోతున్న వారిని నువ్వు చూచుటలేదా, పోతున్న వారిని నువ్వు చూచుటలేదా. బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా, బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు. యుగయుగా పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. సృష్టిని శాసించగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. మృతులను లేపగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. సృష్టిని శాసించగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. మృతులను లేపగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. పాతాళాన్ని తప్పించే శక్తి కలిగినది యేసయ్య నామం. పరలోకాన్ని చేర్చే శక్తి కలిగినది యేసయ్య నామం. పాతాళాన్ని తప్పించే శక్తి కలిగినది యేసయ్య నామం. పరలోకాన్ని చేర్చే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. ఈ భూమి మీద ఏ నామానికైనా సరే అంత శక్తి లేదు. యేసయ్య నామానికి అంత శక్తి ఉన్నది. యేసయ్య నామంలో దయ్యాలు పరార్, దురాత్మలు పరార్, కష్టాలు పరార్, అప్పు బాధలు పరార్, అన్ని శాపాలు తొలగించబడే నామం యేసయ్య నామం. యేసు ప్రభు నిన్ను నన్ను ప్రేమించే దేవుడు. ఆయన నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడంటే, నీ పాపములు నీకు గుర్తుకొచ్చినప్పుడు ఎంత ఘోరమైన పాపము నేను చేశానా అని నీ మీద నీకు అసహ్యం పుట్టి మరణకరమైనది తాగి చచ్చిపోదాం అని ఆలోచించుకొని అలాంటి దౌర్భాగ్య స్థితిలో నువ్వు వెళ్ళినా కూడా ఎవ్వరు నన్ను ప్రేమించట్లేదు, నా తల్లిదండ్రులు నన్ను చూడట్లేదు, నా భార్య నన్ను చూడట్లేదు, నా బంధువులు కనీసం పలకరించట్లేదు అని చెప్పి నువ్వు దిగాలుగా పడి ఎవరు నన్ను ప్రేమించట్లేదు, నాలాంటి దౌర్భాగ్యుని ఎవరు ప్రేమించట్లేదు అని చెప్పి నువ్వు మదన పడినా కుమిలి కుమిలి ఏడ్చినా కూడా ఆ సర్వమును సృష్టించిన సృష్టికర్తన దేవుడు చెప్తున్నా ఒకే ఒక మాట, ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా, ఎవరు నిన్ను విడిచినా విడిచి వెళ్ళకపోయినా, నేను నిన్ను మరవను, నిన్ను విడవను, నిన్ను ఎడబాయనని మాట్లాడిన దేవుడు, నేను మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమిస్తానని చెప్తున్న దేవుడు, నేను ప్రకటిస్తున్నటువంటి యేసయ్య. ఈ యేసయ్య మతాన్ని మార్చడానికో, కులాల్ని మార్చడానికో, మరొకటి మరొకటి మార్చడానికో ఈ భూమి మీద 2024 సంవత్సరాల క్రితము ప్రపంచ నడిబొడ్డు అయినటువంటి యెరూషలేములో ఆయన పుట్టడం ఈ మతాలను మార్చడానికో, కులాల్ని మార్చడానికో, మరొకటి మరొకటి చేయడానికో ఆయన జన్మించలేదు. అక్కలార హై అమ్మలార ఓ అక్కలార ఈ వార్త వినరండే, యేసయ్యను నమ్ముకోండి, ఈ వార్త వినరండి, యేసయ్యను నమ్ముకోండి. మానవ జాతి పాపము కొరకై, మానవ జాతి పాపము కొరకై కన్నీరు విడుస్తుండు, ప్రభు రమ్మని పిలుస్తుండు, కన్నీరు విడుస్తుండు, ప్రభు రమ్మని పిలుస్తుండు. అమ్మలారవో అక్కలార, అమ్మలారవో అక్కలార, ఈ వార్త వినరండి, యేసయ్యను నమ్ముకోండి, ఈ వార్త వినరండి, యేసయ్యను నమ్ముకోండి. హల్లెలూయా.
హల్లెలూయా. యేసుక్రీస్తు నామాన్ని బట్టి ఈ ప్రాంత ప్రజలందరికీ శుభం కలుగును గాక. ప్రియ దేవుని పిల్లలారా, యేసు అనగా రక్షకుడు. యేసు అంటే రక్షకుడు. ఈయన గురించి మనము కొద్ది నిమిషాలు మాట్లాడుకుంటూ ఉండగా ప్రతి ఒక్కరూ ఆలకించి నిజమేదో గ్రహించి సత్యాన్ని గ్రహించి సత్యాన్ని అనుసరించవలసిందిగా ప్రభు పేర కోరుతూ ఉన్నాం. యేసు అనగా రక్షకుడు. ఈయన దేని నుంచి మనం రక్షిస్తాడు? ఈయన రక్షకుడు అన్నారు కదా, మనకి ఏ విధంగా రక్షిస్తున్నాడో గమనించి ఆలోచన చేస్తూ ఉంటే పాపముల నుంచి మనల్ని రక్షించడానికి ప్రభు అయిన యేసు ఈ లోకానికి వచ్చెను అనే వాక్యము నమ్మదగిందని బైబిల్ సెలవిస్తా ఉంది. పాపము నుంచి మనం రక్షిస్తా అంటే మనం అనుకుంటూ ఉన్నాం, మరి మేమేమి పాపము చేయలేదే, మాకు మేము ఎవరిని అపకారం చేయలేదే, దొంగతనం చేయలేదే, ఇక రకరకాలుగా మేమేమి చేయలే అని మేము నీతిమంతులమని అనుకుంటూ ఉంటాం ఈ లోకంలో. అయితే ప్రియ దేవుని పిల్లారా, పాపమును బైబిల్ ఏ రీతిగా సెలవిస్తుంది అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపముగా పరిగణిస్తుంది. ఆజ్ఞ అంటే మాట మీరటం కాదు, మాట వినకపోవటం. ఆజ్ఞ అతిక్రమమే, మాట వినకుండా ఉండటమే ఆ పాపముగా బైబిల్ పరిగణిస్తా ఉంది. ఏ మాట మనం వినలేదు అంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ఏమనంటే, నీ దేవుడైన యెహోవా, నీ సృష్టికర్త అయిన దేవుని నీవు పూజించాలి, లేదంటే ఆయన ఆరాధించాలి, ఆయనకి మాత్రమే సేవించాలి. అది నీ పూర్ణ హృదయంతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకంతో ఆయన ఆరాధించాలని బైబిల్ దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అయితే మానవుడు ఏం చేస్తా అంటే, దేవాతి దేవుడు ఏ రీతికైతే సెలవిచ్చి ఉన్నాడో ఆ మాటను మీరి దేవుని సృష్టికర్త అయిన దేవుణ్ణి కాక ఆ మిగతా తమ ఇష్టానుసారముగా ఈ లోకంలో జీవిస్తూ వారికి నచ్చిన విధంగా అనుసరిస్తూ ఉన్నారు. కనుకనే దేవుడు ఏమంటే మీరు మాట మీరి ఉన్నారు కనుకనే పాపము చేసి ఉన్నారు అని సెలవిస్తుంది. పాపం వలన వచ్చు జీతం ఏంటి అంటే మరణము. ఇట్టి మరణము ప్రతి ఒక్క మానవుణ్ణి ఏలుతా ఉంది. కనుకనే ఈ మరణము లేదంటే పాపము మానవుని ఏలుతుంది. కనుకనే ప్రతి మానవునికి ఏ మాత్రమును కొంచెమైనను తమ యొక్క హృదయములో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక తన ఇష్టానుసారముగా మానవుడు తిరుగుతూ ఉన్నాడు. దేనికోసం అంటే శాంతి కోసం తిరుగుతున్నాడు, నెమ్మది కోసం తిరుగుతున్నాడు, సమాధానం కోసం తిరుగుతున్నాడు. ఇక్కడ అక్కడ దొరుకుద్దా, ఎక్కడ దొరుకుద్దా అని వెతుకుతూ ఉన్నాడు. అయితే ఇది ఎక్కడ దొరుకుతుందా అంటే సృష్టించిన సృష్టికర్త దగ్గరనే ఉంటుంది. అది దాని మాత్రం మానవుడు గమనించలేకపోతున్నాడు. కనుక ఆ మానవుడు ఆ విధంగా తన యొక్క నచ్చిన చోట తిరుగుతూ ఉన్న ఒక్కడే ఒక్కడే పరిశుద్ధుడొక్కడే, పాపిని ప్రేమించువాడు యేసు ఒక్కడే, పాపిని రక్షించువాడు యేసు ఒక్కడే, పాపిని ప్రేమించువాడు యేసు ఒక్కడే, పాపిని రక్షించువాడు యేసు ఒక్కడే. జీవ మార్గమై సత్య దైవమై, జీవ మార్గమై సత్య దైవమై, మోక్షానికి చేర్చువాడు యేసు ఒక్కడే, ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడొక్కడే, ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడొక్కడే. అద్వితీయ దేవుడు యేసు ఒక్కడే, అద్భుతములు చేయువాడు యేసు ఒక్కడే, అద్వితీయ దేవుడు యేసు ఒక్కడే, అద్భుతములు చేయువాడు యేసు ఒక్కడే. ఆదరించి ఆశ్రయమిచ్చి, ఆదరించి ఆశ్రయమిచ్చి, అనుక్షణం కాపాడు యేసు ఒక్కడే, ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడొక్కడే. నిత్యము ప్రేమించువాడు యేసు ఒక్కడే, నిత్య శాంతినిచ్చువాడు యేసు ఒక్కడే, నిత్యము ప్రేమించువాడు యేసు ఒక్కడే, నిత్య శాంతినిచ్చువాడు యేసు ఒక్కడే. నీ వేదనలో నీ బాధలలో, నీ వేదనలో నీ బాధలలో, నీ అండగా నిలుచువాడు యేసు ఒక్కడే, ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడొక్కడే, ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడొక్కడే.